Welcome to VK talks.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది, ఓ చిట్టి పావురమ ఎవరు కొట్టారు?
Saripalli Rajesh ఒక 2 రోజుల క్రితం ఒక వీడియో పెట్టాడు. ఈ జాలి నేను తట్టుకోలేకపోతున్నాను బాబోయ్ అంటూ ఏడుస్తూ ఒక వీడియో పెట్టాడు.
అరే రే అని జాలి చూపిస్తున్నారు. అయ్యి బాబు, ఈ జాలి భరించడం చాలా కష్టంగా ఉందంటే.
ఆ ఏడుపు ఎలా ఉందంటే కుక్క ఏడుపులాగా ఉంది, నక్క ఏడుపులాగా ఉంది, పిల్లి ఏడుపులాగా ఉంది, పంది ఏడుపులాగా ఉంది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ దాదాపు ఇళ్లలో దూరేవని. వీడు కూడా అలాగే ఇళ్లల్లో పాలు తాగటానికో, ఏమన్నా మిగిలిపోయిన పళ్ళల్లో ఎంగిలి మెతుకులు తినడానికో దూరే ఎలికలు అంటాడు, కుక్కలు అంటాడు, పిల్లిలు అంటాడు. ఈ సరిపల్లి రాజేష్ అనేవాడి గురించి ఇంత ఇదిగా ఎందుకు మాట్లాడుతున్నాను నేను? వీడు ఒక పెద్ద నాయకుడిలాగా బిల్డప్ ఇవ్వటం, ఇలాగే ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక కెమెరా ముందు నుంచొని అసలు యావత్ భారతదేశంలో నన్ను మించిన దళిత నాయకుడు లేడు, ఎస్సీల్లో నన్ను కొట్టేసిన నాయకుడు లేడు, నేనే అందరికన్నా నెంబర్ 1 అని చెప్పుకుంటూ బోడిలింగం వీడియోలన్నీ మాట్లాడుతూ ఉంటాడు. వీడి గతంలో 2022 డిసెంబర్ నవంబర్ ఆ టైంలో బైర్ నరేష్ ఇన్సిడెంట్ జరిగిన టైంలో మీ అందరికీ తెలుసు. ఆ టైంలో వీడు కొంచెం దోల కొద్దికి ఒక వీడియో మాట్లాడాడు. ఏంటిది అది? అసలు వివక్ష లేదు, తగ్గిపోయింది, 90% వివక్ష లేదు, ఎక్కడో 10% ఉంది.
నూటికి మీ పర్సంటేజ్ ఎంత ఉండొచ్చు, నా పర్సంటేజ్ రకంగా చూస్తే 90 మందిలో వివక్ష లేదు, 10 మందిలో వివక్ష ఉంది.
అలాగే అంబేద్కర్ గారు రాసినటువంటి రచనల్ని అవుట్డేటెడ్ అని చెప్పేసి వాడు ఒక సంచలనమైన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఆయన రాజ్యాంగాన్నే మార్చుకోమని కాలానుగుణంగా అవకాశం కల్పించినప్పుడు ఆయన రచనలు ఎప్పుడు దాదాపుగా 50 సంవత్సరాల కన్నా ముందువే కదా. 50 సంవత్సరాలు అంటే అర్ధ శతాబ్దం కన్నా ముందు రాసిన రచనలు మరి ఇప్పుడు కూడా మనం అదే ఇంప్లిమెంట్ చేస్తామంటే ఎలాగా? ఇప్పుడు కూడా ఆయన అప్పుడు అలా చెప్పాడు కాబట్టి మేము ఇప్పుడు కూడా అదే వాదనలో ఉంటామంటే ఎలాగా? కాలానుగుణంగా రాజ్యాంగమే మారినప్పుడు కాలానుగుణంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రచనలు ఆయన అప్పుడు రాసిన దానికి ఇప్పుడు రాసిన దానికి మనం టాలీ చేసుకోవాలి కదా అంటాను నేను.
దానికి మోత మూగిపోయింది అనమాట ఆంధ్రప్రదేశ్ మొత్తం. దానికి వాడు వివరణ కూడా ఇచ్చుకోలేదు. నేను అలా అన్నాను ఇలా అన్నాను అని చెప్పి వాడు కవర్ చేసుకున్నాడు తప్ప వాడి వాడి మాటల్ని సమర్థించుకున్నాడు.
ఏటిది టార్చర్ నాకు?
అంటే అప్పుడు ఎందుకు మత్తు, రాజకీయ మత్తులో ఉన్నాడు, రాజకీయ పార్టీల మత్తులో ఉన్నాడు. జనసేనలోకి వెళ్ళటం కోసం వంగవీటి రంగా గారిని, పవన్ కళ్యాణ్ గారిని, మెగాస్టార్ వీళ్ళందరినీ ఆకాశానికి ఎత్తేసాడు. బాగా అంటే బాగా, అది అందరికీ తెలిసిన విషయమే. సరే, విషయానికి వస్తే రాజేష్ మహాసేన ఎమ్మెల్యే, పి గన్నవరం ఎమ్మెల్యే క్యాండిడేట్గా టీడీపీ నుంచి అనౌన్స్ చేయబడ్డాడు. మరి అనౌన్స్ చేసిన మహాసేన రాజేష్ ఎమ్మెల్యే క్యాండిడేట్ లాగా బిహేవ్ చేశాడా? చేయలే. ఈ రాజేష్ గారిని మాత్రం రాజేష్ గాడు అంటున్నాడు అని చెప్పి అనుకుంటున్నారేమో. వాడి క్యారెక్టర్ అంతే, వాడికి క్యారెక్టర్ లేదు.
ఏటిది టార్చర్ నాకు?
ఎందుకంటే దాదాపు 8 సంవత్సరాల నుంచి, అంటే గత 8 సంవత్సరాల నుంచి కులాన్ని మతాన్ని అడ్డం పెట్టుకుని మతాన్ని రెచ్చగొడతా, కులాన్ని రెచ్చగొడతా హిందువుల మీద అనేక మాటలు మాట్లాడి, హిందూ దేవీ దేవతల్ని అనేక మాటలు తిట్టి, క్రైస్తవ పాస్టర్లను తిట్టి, పెద్ద పెద్ద పాస్టర్లను తిట్టి, ఎందుకంటే డబ్బుల కోసం. వీడికి సోషల్ మీడియాలో ఫేస్బుక్, యూట్యూబ్లో కొద్దిగా ఫాలోయింగ్ ఉంది. అంటే యాంటీ ఉంది, పాజిటివ్ ఉంది, రెండు ఇద్దరు ఉన్నారు, ఫాలో అవుతున్నారు. ఎందుకు? వీడేదో దళిత జాతిని ఉద్ధరించేస్తాడని చెప్పేసి వీడు కొన్ని మాటలు ఏంటంటే వీడు ట్యాగ్ లైన్ ఒకటి ఉంటుంది అనమాట ఫేస్బుక్లో, చిన్నపిల్లల్ని ఇది చేసిన వాడు ఎవరికి దొరికినా దొరకకపోయినా నాకు దొరికితే మళ్ళీ కనపడ్డని చెప్పి. మరి వీడు ఏం పీకాడు? ఎవడైనా పీకాడా?
ఏటిది టార్చర్ నాకు?
ఏమైనా చేశాడా? ఏ రోజైనా ఎక్కడైనా జరిగిందా? నా మీద 30 కేసులు పెట్టింది వైసీపీ గవర్నమెంట్, 30 కేసులు పెట్టింది వైసీపీ గవర్నమెంట్ అని చెప్పుకుంటా టీడీపీ చెంతన చేరి టీడీపీని బాగా ఎత్తి చంద్రబాబు గారు అలాగా, లోకేష్ గారు అలాగా, పవన్ కళ్యాణ్ గారు ఇలాగా, అసలు అమ్మో గొప్ప దేవుళ్ళు, సూర్యులు, వీరులు అని చెప్పేసి కరెక్ట్గా మొన్న ఎలక్షన్లకి వారం రోజులు ఉందనగా డమాలను పడేశాడు కిందకి. పవన్ కళ్యాణ్ గారిని నిన్ను జనసేన కార్యకర్తను టికెట్ వాడు తీసేసుకున్నారు. పీ గన్నవరం టికెట్ జనసేన నాయకులకి కావాల్సి వచ్చింది. ఇదే కావాల్సి వచ్చిందా?
సీట్ ఇచ్చిన తర్వాత ఏటిది టార్చర్ నాకు?
ఇదే చేయాల్సి వచ్చిందా? నేను 170 స్థానాల్లో పోటీ చేయబోతున్నాను. దాదాపు 100 స్థానాల్లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు దొరికారు, 75 క్యాండిడేట్లు దొరకలేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, వివరాలు ఇవ్వండి, మనం ఇండిపెండెంట్గా నిలబడి మహాసేన తరపు నుంచి మన బలం ఏంటో చూపించుకుందామని చెప్పి ఒక పులిహోర పొకోడి మాటలు మాట్లాడుతా పోస్టులు పెట్టాడు.
ఏటిది టార్చర్ నాకు?
ఆ 100 మంది క్యాండిడేట్లు 10 మంది నేను చూపించాడా? పోనీ మహాసేన రాజేష్కి అంత బలం ఉండి లేకపోతే అంత ఇది ఉన్నప్పుడు చాలా మీడియా ఛానల్స్ కూడా, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఆర్టీవీ వాడైతే ఆడ వెనకమాల కుక్కబండి పడుతున్నాడు, మరి ఎందుకో తెలియదు. ఆర్టీవీ రవిప్రకాష్ రాజేష్ గారి వెనకమాల ఏంటో తోక తొక్కిన కుక్కలాగా పరిగెడుతున్నాడు. ఆర్టీవీ వాడు రాజేష్ని అడగొచ్చు కదా, మీరు 100 స్థానాల్లో ఉన్నా అన్నారు కదా, మరి కనీసం 10 స్థానాల్లోనే గెలిచేవాడేమో ఈ వేవ్లో. మరి అవేమీ చెప్పుకోకుండా ఈడి అంటే ఇవన్నీ ఏంటంటే వీడు మనుషులకి మాయ చేయడం అనమాట. వీడికి వీడి బిల్డప్, తెగ బాధపడిపోతాడు, నా టికెట్ తీసుకున్నా, టికెట్ తీసుకున్నారని చెప్పి. వీడే వివక్ష లేదన్నాడు, వివక్ష పోయిందన్నాడు. ఎందుకు? జనసేనతో అంటకాగటానికి వివక్ష పోయిందన్నాడు. ఆ టైంలో 2023 టైంలో 2023లో దాదాపుగా కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విశాఖ జిల్లాల్లో దళితుల మీద దాడులు చాలా ఎక్కువ జరిగినాయి, చాలా ఎక్కువ జరిగినాయి. ఆ జరిగిన సందర్భంలో వాడు అటెన్షన్ని వివక్ష లేదు అంటూ వాడు అంటే వాడి స్వలాభం కోసం ఆ మాటలు ఆ రోజు స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ రోజు వాడి దాకా వచ్చేటప్పటికి వివక్ష గురించి మాట్లాడుతున్నాడు. మొన్న మాట్లాడిన నా మీద జాలి చూపించొద్దు అని చెప్పి ఏడుపు కొట్టు వీడియోలో అంబేద్కర్ గారికి అంటగట్టాడు. అంటే ఈ వీడిని అంబేద్కర్ గారితో పోల్చుకుంటున్నాడు.
అలాంటి వ్యక్తి కనుక ఆ రోజున గాంధీ గారు చెప్పిన మాట, ఎస్ సార్ మీరు ఏం చెప్తే అది నేను చేస్తాను అని గాంధీ గారి కాళ్ళకు ఒకసారి దండం పెట్టుంటే ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అయి ఉండేవారు.
కానీ అంబేద్కర్ గారు ఏమంటే ఇక్కడ అసమానతలు ఉన్నాయి, కొంతమంది భారతీయులను కులం పేరుతో మతం పేరుతో తక్కువగా చూస్తున్నారు, అన్టచబిలిటీ చూపిస్తున్నారు, అంటరాని వాళ్ళుగా చిత్రీకరిస్తున్నారు, ఇంట్లోకి పశువులు రాణిస్తున్నారు కానీ ఒక మనిషిని రానివ్వట్లేదు కులం పేరుతో, ఇది అన్యాయం అని చెప్పి ఎదురు తిరిగాడు ఆయన. ఆ సిద్ధాంతానికి ఆయన కట్టుబడి ఉన్నాడు.
అదంతా వివక్ష కాదా? ఆయనకే ఆ టైంలో అంత వివక్ష జరిగింది, అంత వివక్ష చూశాడు ఆ మహానుభావుడు. నా విషయంలో జరగడం తప్పులేదు. వీడే అన్నాడు కదా వివక్ష లేదని చెప్పి, వీడే అన్నాడు కదా అవుట్డేటెడ్ అంబేద్కర్ గారి రచనలు అని చెప్పి. మళ్ళీ ఇవాళ వాటిని అమ్ముకోవటం, వాటిని వాడటం. వీడికి బాధ కలిగితే అంబేద్కర్ కావాలి, వీడు వివక్ష చూస్తే సమాజంలో లేకపోతే పార్టీల్లో వివక్ష చూస్తే అంబేద్కర్ గారు కావాలి, కులం కావాలి. అదే టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, వైసీపీ వాళ్ళు వీడిని పక్కన పెట్టుకుంటే కనుక అసలు వివక్ష అనేదే ఉండదు ఈ రాష్ట్రంలో. అట్రాసిటీలు జరుగుతుంటే అది కులపరంగా చూడకూడదు, రాజకీయ పరంగా చూడాలి. మొన్న బైర్ నరేష్, రెంజర్ల రాజేష్ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో దాడులు ఎక్కువైనాయి దళితుల మీద అని చెప్పేసి ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చారంట మీటింగ్ పెట్టి. దానికి ఆ వీడియో చేశాడు. మీరు అలా చూడొద్దు, మీరు నాకన్నా పెద్దోళ్ళు, గొప్పోళ్ళు, చదువుకున్న వాళ్ళు అని చెప్పేసి మీరు పిహెచ్డీలు చేశారు అని చెప్పి వాళ్ళని పొగిడాడు. మరి నువ్వేం చదువుకున్నావు రాజేష్ సరిపల్లా? 10th class. After all నువ్వు 10th క్లాసే చదివావు, అలాగే నీ క్వాలిఫికేషన్ అది.
అమ్మ నా పరువు తీకమ్మా, నేను చదివిన చదివే సరిగ్గా చదవలేదు, ఏంటిది టార్చర్ నాకు?